నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనము రేపు అంటే సెప్టెంబర్ నెలలో 7వ తేదీన 2025 రాత్రికి సంభవించబోయే చంద్రగ్రహణం గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. ఈ గ్రహణాలు ఎలా ఏర్పడతాయో అందరికీ తెలిసిన విషయమే, అయినా వీటి గురించి కొద్దిగా చెప్పుకుందాం. ఏమిటంటే సూర్యచంద్రులు రాహుకేతువులతో కలిసిన సందర్భంగా ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం అనేటి ఏర్పడతాయి. సూర్యుడు రాహువుతో కానీ కేతువుతో కానీ కలిసినప్పుడు అమావాస్య రోజున సూర్యగ్రహణం, పౌర్ణమి రోజున చంద్రగ్రహణం అనేది ఏర్పడేదానికి అవకాశం ఉంది. ఈ సంగతి అందరికీ తెలిసిన విషయమే. అందరూ రాసులను పరిగణలోకి తీసుకొని చెప్తారు. కానీ లగ్నం నుంచి చూసినట్లయితే మేష లగ్నానికి 5, 11 మీద ప్రభావం ఉంటుంది. వృషభ లగ్నానికి 4, 10 మీద ప్రభావం ఉంటుంది. మిథున లగ్నానికి 3, 9 మీద ప్రభావం అనేది ఉంటుంది. ఇక కర్కాటక లగ్నానికి 2, 8 మీద ప్రభావం చూపుతుంది. సింహ లగ్నానికి 1, 7 మీద ప్రభావం చూపుతుంది. కన్యా లగ్నానికి 12, 6 మీద ప్రభావం ఉంటుంది. తులా లగ్నానికి 11, 5 మీద ప్రభావం ఉంటుంది. వృశ్చిక లగ్నానికి 10, 4 మీద ప్రభావానికి గురవుతుంది. ధనుర్ లగ్నానికి 3, 9 మీద ప్రభావం చూపుతుంది. ఇక మకర లగ్నానికి 2, 8 మీద ప్రభావం అనేది ఉంటుంది. ఇక కుంభ లగ్నానికి 1, 7 మీద ప్రభావం అనేది ఉంటుంది. ఇక మీన లగ్నానికి 12, 6 మీద ప్రభావం అనేది ఉంటుంది. ఇది అన్ని లగ్నాలకి ఏదో ఒక కారకత్వం అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఒక కుంభ లగ్నానికి కుంభరాశికే కాదు, అన్ని లగ్నాలకు కూడా ఇది దీని మీద ఈ గ్రహణం అనేది ప్రభావం చూపుతుందన్నమాట. గ్రహణం అనేది సమాజం మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రకృతి మీద ప్రభావం ఉండే అవకాశం కూడా ఉంటుంది. సామాజిక మార్పులు, రాజకీయ మార్పులు, ఆరోగ్యం మీద ప్రభావం చూపించవచ్చు. వాతావరణం మీద కూడా ఈ ప్రభావం అనేది ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే ఏ ఒక్కరి మీద కాదు, అన్ని లగ్నాలకు అనుకూలత ఉంటుంది, ప్రతికూలత కూడా ఉంటుంది. అంతేగాని దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. సూర్యదశ, సూర్యభుక్తి, చంద్రదశ, చంద్రభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, కేతుదశ, కేతుభుక్తి జరిగే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించితే మంచిది. అంటే ఈ గ్రహణం చూడకపోవడం మంచిది. బుధ దశ, బుధ భుక్తి వాళ్ళు కూడా ఈ విధంగా పాటించితే మంచిది. ఈ గ్రహణము కొంత వ్యాపారం మీద, విద్య మీద ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్లు ఉంటాయి, వాటి మీద కూడా కొద్దిగా ప్రభావం, ఆర్థిక సంస్థలలో పనిచేసే వాళ్లకు రాహు దశ, కేతు దశ, రవి, చంద్ర ఈ దశాభుక్తులు జరిగే వాళ్ళు కూడా వీళ్ళు మరీ మరీ జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ గ్రహణం యొక్క నెగటివ్ మన మీద పడకుండా ఉండాలి అంటే మనము వాడుకునే వస్తువులు ఉంటాయి కదా, నీళ్లు కానీ పాలు కానీ తినే ఆహారాలు ఏమైనా సరే వాటి మీద ఒక దర్భ అనేది వేసి ఉంచినట్లయితే మంచిది. ఆ దోషం అనేది ఉండదు. తరువాత రోజు ఆ దర్భను తీసేసి అవి వాడుకోవచ్చు. గ్రహణ సమయంలో పాపగ్రహ దశాభుక్తులు జరుగుతున్న వాళ్ళు మాత్రం ఈ గ్రహణము విషయంలో చాలా జాగ్రత్తలు పాటించితే మంచిది. అంటే వాటి కిరణాలు మన మీద పడకుండా చూసుకుంటే మంచిది. అలాగే గర్భవతులు కూడా ఆ కిరణాలు పడకుండా ఉండాలి అంటే ఇంటిలోనే ఉండి ఈ గ్రహణం సమయంలో ఇంట్లోనే ఉండి బయటికి రాకుండా గర్భవతులు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవడం మంచిది. చిన్నపిల్లలు కూడా బయటకు రాకుండా ఉంటే మంచిది. ఈ గ్రహణం అయిన తరువాత ఉదయాన్నే స్నానం చేసి ఏదైనా ఒక గుడికి వెళ్ళి మంచిది. అది కూడా కాకుండా స్నానం చేసే సమయంలో కొద్దిగా ఉప్పు, పిడికిడు ఉప్పు తీసి నీళ్ళలో వేసుకొని స్నానం చేసిన కూడా నెగటివ్ అనేది పోద్ది, పాజిటివ్ వస్తుంది అన్నమాట. అలాగే గుడిలో బ్రాహ్మణులకి ఏదైనా దానం అంటే ఏమి ఇస్తారు, స్వయం పాకం దానం ఇస్తుంటారు కొంతమంది. అట్లా దానం ఇచ్చినా మంచిది, దానం చేసినా మంచి ఫలితాలు ఉంటాయి. గుడికి వెళ్ళినప్పుడు మాత్రము మీరు గోత్రనామాలతో పూజ చేయించుకున్నట్లయితే ఇంకా మంచిది. అంతేగాని గ్రహణం గురించి భయపడి ఏదో అయిపోతుంది, ఏదో అయిపోద్ది, ఏదో అవుతుంది అని భయపడకుండా ఉంటే మంచిది. గ్రహణ సమయంలో ఏదైనా ఒక మంత్రం, ఎవరైనా గురువు దగ్గర ఏదైనా మంత్రం తీసుకొని ఉంటారు కొంతమంది, అది ఆ మంత్రాన్ని పఠించుకున్నా మంచిది. ఆ మంత్రాన్ని వాళ్ళు మననం చేసుకుంటుంటే ఆ మంత్రాన్ని మననం పఠించినట్లయినా మంచిది. ఆ ఒక మంత్రాన్ని ఒక్కసారి పఠిస్తే 100 రెట్లు ఫలితం ఉంటుందని పెద్దలు చెప్తుంటారు. ఏ మంత్రం అయినా సరే, ఏ మంత్రం లేని వాళ్ళైనా ఎక్కడ మంత్రం తీసుకోకుండా ఉంటారు కొంతమంది.
అట్లా మంత్రం లేని వాళ్ళైనా వారి వారి ఇష్టదైవాన్ని ప్రార్థించినా మంచిది. మానసిక ధ్యానం చేస్తే ఇంకా మంచిది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.